Hi viewers, just ఇందాకే గరుడ ప్రణబై ఎస్పీ ఛానల్లో ఇచ్చున్నా. ఆమె కవిత చెయ్యెత్తి జై తెలంగాణ అంటుంది. ఆమె ఏ కేసులో అయితే పాపం ఇరుక్కుందని అనుకుందాం, పాపం ఇరుక్కుందని అనుకుందాం. ఆ కేసు ఏంటి? ఢిల్లీలో లిక్కర్ పాలసీకి సంబంధించిన కేసు. తెలంగాణకు అసలు ఏమన్నా సంబంధం ఉంది? ఏ మాత్రం లేదు. అలాంటప్పుడు జై తెలంగాణ అసలు ఎందుకు అసలు అక్కడ? జై కేసీఆర్ వాళ్ళ నాన్న గురించి ఏంది అసలు అక్కడ? సరే, I mean పాపం ఆమెను ఇరికించలేదు అని అనుకుందాం. నిజంగానే ఈమె ఆ కేసులో అక్యూజ్డ్ కాబట్టి, ఆధారాలు ఈడీ సిబిఐ కోర్టు ముందు పెట్టారు కాబట్టి, విచారణ జరుగుతుంది కాబట్టి, అక్యూజ్డ్గానే జైల్లో ఉంటుంది కాబట్టి ఆ కేసుకు సంబంధించి అనుకుందాం. పోనీ అప్పుడైనా అక్కడైనా తెలంగాణకి ఏమన్నా ఢిల్లీ లిక్కర్ పాలసీలో ఏమన్నా వాటా ఉందా? తెలంగాణకి ఏమన్నా ఢిల్లీ నుంచి లిక్కర్ వస్తుందా? తెలంగాణ గవర్నమెంట్కి ఢిల్లీ గవర్నమెంట్కి మధ్యలో ఏమన్నా లిక్కర్ పాలసీ అగ్రిమెంట్లు ఏమైనా ఉన్నాయా? లేవుగా. ఈ లిక్కర్ కేసుకి తెలంగాణకి 0% లింక్. ఓన్లీ తెలంగాణలో ఎమ్మెల్సీ ఉన్నటువంటి ఈమెకి, ఢిల్లీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్కి, ఈ మధ్యలో మరికొంతమందికి అప్రూవర్గా మారిన వాళ్ళు వారికి లింకు. Then అక్కడ జై తెలంగాణ అనే నినాదం అసలు ఎందుకు ఇస్తుంది ఈమె? జై తెలంగాణ అంటే ఏంటి? జై హింద్ అన్నది ఎప్పుడు వాడతాం? మన భారతదేశానికి సంబంధించి జై హింద్ అన్నది గౌరవార్థం, విజయానికి సంబంధించి అలా వాడేది. యుద్ధంలో కావచ్చు, లేదన్నప్పుడు సీనియర్లు కలిసినప్పుడు కావచ్చు, మనం వెళ్తున్నప్పుడు కావచ్చు, అదంతా కూడా ఏంటంటే గౌరవపరమైనది అండ్ మన విజయానికి సంబంధించి వాడేది. అలా జై తెలంగాణ అన్నది కూడా ఎక్కడ వాడతారు, ఎందుకు వాడతారు, ఏంటి అన్నప్పుడు ఉద్యమ కాలంలో వాడారు. తెలంగాణకు సంబంధించిన ఏదైనా అంశాల పట్ల స్పందించాలన్నప్పుడు, ఏదైనా సాధించాలన్నప్పుడు ఈ జై తెలంగాణ అన్నది ఇప్పటికే వాడుతున్నారు. అసలు ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏంటి, అక్కడ ఈమె తిహార్ జైల్లో ఉండటం ఏంటి, రౌస్ అవెన్యూ కోర్టులో అటెండ్ అవ్వటం ఏంటి, అక్కడ జై తెలంగాణ ఏంటి? అసలు కోర్టుకు చిర్రెత్తుకొచ్చింది. ఇంకా దానికి తోడు మీడియా ముందు ఏమని, నేనే తప్పు చేయలేదు నన్ను ఇరికించారు, నేనే తప్పు చేయలేదు నన్ను ఇరికించారు, జై తెలంగాణ జై తెలంగాణ. ఈడీ సిబిఐ తప్పుడు కేసులు పెట్టారు. వాళ్ళు తప్పుడు కేసులు పెట్టారంటే కోర్టులో ఉన్న జడ్జిలు వచ్చేసి అమాయకుల పిచ్చోళ్ళ, అవి చూసి తప్పుడు కేసులు అని చెప్పేసి తెలిసి కూడా ఆమె జైల్లో ఉంచుతారంటే వాళ్ళు కూడా తప్పు చేసినట్టే జడ్జిలు కూడా. ఆమె అన్న అర్థం అదే కదా. ఆమె ఏం చెప్పాలి? కేసు విచారణ జరుగుతుంది, అంతా అయిన తర్వాత మీకే తెలిసిద్ది, నేనైతే ఏ తప్పు చేయలేదు, సరే చూద్దాం, నేను కోర్టులు గౌరవిస్తానో, నాకు జడ్జి మీద నమ్మకం ఉంది, ఒక మాట అంటే అయిపోతుంది. జై తెలంగాణ అసలు ఏ తప్పు చేయాలని నన్ను ఇరికించారు, ఇదంతా మోడీ కుట్ర, బీజేపీ కుట్ర, కావాలని ఆమ్ ఆద్మీ పార్టీని నా ద్వారా ఏదో చేద్దామని చెప్పి ఇదంతా చేస్తున్నారు, రకరకాలుగా ఆల్రెడీ ఆమె చెప్పాల్సింది అదే కోర్టులో సబ్మిట్ చేస్తున్నారు వాళ్ళ లాయర్ ద్వారా. కోర్టు ఆల్రెడీ అదే చెప్తుంది, ఏమని ఇదిగో వీళ్ళు అంటున్నారు మరి ఏందయ్యా అని చెప్పేసి ఈడీని అడుగుతుంది. ఈడీ వాళ్ళు ఇదిగో మా దగ్గర ఉన్న ఆధారాలు ఇవని చెప్పి కోర్టు ముందు పెడుతున్నారు. సిబిఐని అడుగుతుంది, సిబిఐ వచ్చేసి ఇదిగో మా దగ్గర ఉన్న ఆధారాలు కోర్టు ముందు పెడుతున్నారు. కోర్టు అవన్నీ చూస్తుంది, ఆధారాలు కరెక్ట్గానే ఉంటున్నాయి కదా, దాన్ని వీళ్ళకి సమయం ఇస్తున్నారు, వీళ్ళు చెప్పాల్సిన చెప్తున్నారు. సో కేసు వెళ్తున్నప్పుడు మనం దాని తాలూకు మాట్లాడుకోవాలి కానీ అది కూడా లోపల మాట్లాడుకోవాలి కానీ ఈమెంట్ అసలు బయట ఆ రకంగా అసలు కోర్టు హాల్ అనుకుందా ఏమనుకుంది? గతంలో ఎంపీగా చేసింది, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు, ఇదే పద్ధతి. వార్నింగ్ ఇది చాలా సీరియస్ వార్నింగ్. ఆమె ఇంకోసారి నినాదాలు చేస్తున్నా మీడియాతో మాట్లాడిన ఊరుకునేది లేదు, జాగ్రత్త అని కోర్టు వార్నింగ్ ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడైనా కానీ ఆమె ఏమాత్రం సంబంధం లేనటువంటి జై తెలంగాణ నినాదాన్ని పౌరుషానికి, ధర్మానికి, న్యాయానికి, తమ సొంత గడ్డైనటువంటి తెలంగాణకు సంబంధించేసి అభివృద్ధి కోసం, స్వరాష్ట్రం కోసం అన్నట్టుగా ఎంతో బలిదానాలు చేసినటువంటి సమయంలోనూ అండ్ ఇప్పుడు కూడా తెలంగాణ బాగు కోసం వాడుతున్నటువంటి నినాదం ఏదైతే జై తెలంగాణ, దానిని ఢిల్లీ లిక్కర్ కేసులో ఇరుక్కోనో లేదంటే ఢిల్లీ కేసులో బుక్ అయ్యో ఆమె ఎక్కువగా తీహార్ జైల్లో ఉండి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్న సమయంలో ఈ జై తెలంగాణ నినాదాలు చేయటం అనేది ఏదైతే ఉందో, మీడియా ముందు నేను ఏ తప్పు చేసి నన్ను ఇరికిచ్చారు, నన్ను ఇరికిచ్చారు, నేను ఏ తప్పు చేయలేదు, జై తెలంగాణ జై అంటాం ఏదైతే ఉందో అది ఏమాత్రం కరెక్ట్ కాదు. అదే ఈరోజు కోర్టు చెప్పింది, జాగ్రత్త, వార్నింగ్, నెక్స్ట్ టైం ఊరుకోమని చెప్పేసి అన్నారు. సో ఇప్పటికే మరి కవిత గారు మారతారో లేదన్నప్పుడు ఇలాగే తెలంగాణ పరువు తీస్తారో చూద్దాం.